హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, KTRకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఏ రకంగా ప్రమాదం పొంచి ఉంది ఏంటనేది చూద్దాం. ఇక ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి చివరి అంకానికి చేరుకున్నదా అంటే ఈ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చుట్టూ ఉచ్చు అయితే బిగిస్తుందట. సో ఆయన అరెస్టు తప్పదా అంటే తాజా పరిణామాలు చూస్తుంటే అదే అర్థమవుతుందని చెప్పేసి ఇందులో భాగస్వాములైన అధికారులు చర్యలు సంబంధించి విజిలెన్స్ సిఫారసు చేయడంతో ఇక ఈ కేసు నుంచి కేటీఆర్ తప్పించుకునే పరిస్థితి లేదని చెప్పేసి ప్రచారం కూడా జరుగుతుందన్నమాట. అయితే అంతా కేటీఆర్. ఇక గత ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ పనిచేశారు. ఆయన హయాంలోనే రెండు వేల ఇరవై మూడు హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించడం జరిగింది. ఇందుకోసం విదేశీ సంస్థలకు నిబంధనలకు విరుద్ధంగా యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు చెల్లింపులు అయితే చేయడం జరిగింది. ఫార్ములా ఈ కార్ రేస్లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, హెచ్ఎండిఏ మాజీ కమిషనర్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ అంటే తదితర కీలక నేతలు అంటే కీలక అధికారులు కూడా ఉన్నారు. వీరిని సైతం ఏసీబీ విచారించింది. మంత్రి హోదాలకు కేటీఆర్ చెప్పిన ఆదేశాలకు తాము పాటించమని వెల్లడించడం జరిగింది. అయితే ఆయన ఆదేశాల మేరకే చెల్లింపులు చేసినట్టు విచారణలో అధికారులు వెల్లడించారు. ఈ కేసు విచారణలో భాగంగా KTRను ఏసీబీ రెండు పర్యాలు ఎంక్వైరీ చేసిందనమాట. విదేశీ సంస్థలకు డబ్బులు చెల్లించాలని తానే ఆదేశించారని కేసీఆర్ సైతం ఒప్పుకున్నారు. కానీ అందులో క్విడ్ ప్రోకో అనగా అనేది ఎక్కడ జరగలేదని చెప్పారు. నిబంధనలకు తనకు తెలియదని, అదంతా అధికారులు చూసుకోవాల్సి ఉంటుందని కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అరెస్టు తప్పదా? ఈ కేసులో ముందు నుంచి కేటీఆర్ పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. విచారణ పూర్తి చేసి ఏసీబీ తన నివేదికను ప్రభుత్వానికి అందించింది. నివేదిక విజిలెన్స్ సంబంధించి అందించగా అధికారులు బాధ్యులుగా తేల్చింది. ఆ రిపోర్ట్ను సీఎస్కి అంది కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్ మీద సైతం చర్యలు తప్పని ప్రచారం జరుగుతుంది. అధికారులతో పాటే కేటీఆర్ అరెస్టు సైతం ఉందన్న టాక్ అయితే వినిపిస్తుంది. మరో ప్రభుత్వం అడుగులు సైతం అరెస్టు వైపు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక గవర్నర్ వద్ద పెండింగ్లో అయితే ఉంది. ఏసీబీ నివేదిక ఆధారంగా కేటీఆర్ ప్రాసిక్యూషన్ అనుమతించాలని కోరుతూ ప్రభుత్వం గవర్నర్ నివేదిక అయితే పంపించింది. ఈ అంశంపై గవర్నర్కు ఇంతవరకు ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. తాజాగా విజిలెన్స్ నుంచి అధికారులపై చర్యల కోసం సిఫారసు చేయడంతో గవర్నరు సైతం ఆ ఫైల్ మీద అయితే నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు గవర్నర్ ఆదేశాలు ఎలా ఉండబోతున్నాయని ఉత్కంఠ పార్టీలు అయితే ఇటు అటు అభిమానులు కూడా ఉందన్నమాట, చర్చకు దారితీస్తుంది అంటున్నారు.